సో హై ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో మనం ప్రాక్సీ సర్వర్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. సో ప్రాక్సీ సర్వర్ అనేది మనం ఎందుకు ఇక్కడ మాట్లాడుకుంటున్నాం అంటే, మనకి కుబర్నెటిస్లో మనం నెక్స్ట్ ఎప్పుడైతే కుబర్నెటిస్ నెట్వర్కింగ్లోకి వెళ్తామో అక్కడ నాకు ఒక సర్వీస్ ఐపీ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. సో సర్వీస్ ఐపీ అనే కాన్సెప్ట్ మీకు అర్థం అవ్వాలంటే ప్రాక్సీ గురించి మీకు ఒక చిన్న అండర్స్టాండింగ్ అయితే ఉండాలి. సో అందువల్ల నేను ఇక్కడ నేను మీకు ప్రాక్సీ సర్వర్ గురించి అయితే మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. సో ప్రాక్సీ సర్వర్ అంటే సింపుల్గా ఫస్ట్ మనం అర్థం చేసుకున్నాం ప్రాక్సీ సర్వర్ అనేది మనం ఎందుకు యూజ్ చేస్తాము. సో ఇక్కడ చూస్తే ఇక్కడ నా సర్వర్ ఉంది అనుకుందాం. సో సర్వర్లో నేను ఏం చేశాను, క్రోమ్ అనే బ్రౌజర్ ఓపెన్ చేశాను. క్రోమ్ అనే బ్రౌజర్ లోపల నేను యూట్యూబ్ డాట్ కామ్ అనేసి ఇచ్చేసాను. సో ఇచ్చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఏమైపోతుంది ఇక్కడ, సో నా రిక్వెస్ట్ అనేది నా ఇంటర్నెట్కి వెళ్తుంది. సో ఇంటర్నెట్కి వెళ్ళి ఇంటర్నెట్ త్రూ నా యూట్యూబ్ యూట్యూబ్ ఒక సర్వర్స్కి రీచ్ అయ్యి అక్కడ నుంచి నాకేమవుతుంది, నాకు రెస్పాన్స్ అవుతుంది. అవునా? సో ఇలాంటి టైంలో ఏమైపోతుందంటే, నేను ఎప్పుడైతే నా రిక్వెస్ట్ చేస్తానో నా సర్వర్ నుంచి, ఫర్ ఎగ్జాంపుల్ నా సర్వర్కి ఒక పబ్లిక్ ఐపీ ఉందనుకుందాం. ఓకేనా? సో ఈ సర్వర్కి ఒక పబ్లిక్ ఐపీ ఉంది. సో ఎప్పుడైతే నేను రిక్వెస్ట్ చేస్తానో ఇంటర్నెట్కి, ఇంటర్నెట్లో ఏమైపోతుందంటే ఎప్పుడైతే నా యూట్యూబ్ ఒక సర్వర్స్కి రీచ్ అవుతుందో రిక్వెస్ట్, అక్కడ యూట్యూబ్ ఒక సర్వర్స్లో నా పబ్లిక్ ఐపీ అనేది షో చేస్తుంది. అంటే ఇది కొంచెము ప్రైవసీ లాగా అనుకోండి. ఇక్కడ మెయిన్ ప్రాక్సీ సర్వర్ని మనం ఎందుకు యూజ్ చేస్తామంటే మన మన ఐపీని హైడ్ చేయడానికి మనం యూజ్ చేస్తాం ఎక్కువగా. ఓకేనా? వెబ్సైట్స్లోకైనా ఆ వెబ్సైట్స్లోకి వెళ్ళినప్పుడు ఆ వెబ్సైట్లో మనం ఆ లాగ్స్ కలెక్ట్ చేస్తే, నెట్వర్క్ లాగ్స్ కలెక్ట్ చేస్తే అక్కడ నాకు నా పబ్లిక్ ఐపీ అనేది షో అవుతుంది. సో ఇది ఒక కన్సర్న్ లాగా అనుకోండి. ఒకవేళ నా పబ్లిక్ ఐపీ అనేది నా వెబ్ సర్వర్స్లోకి ఏదైతే రిక్వెస్ట్ చేస్తున్నా ఆ సర్వర్లో చూపించకూడదు అన్నప్పుడు నేనేం చేస్తాను, నేను ఒక ప్రాక్సీ సర్వర్ని అయితే యూజ్ చేస్తాను. సో ప్రాక్సీ సర్వర్ ఎలా వర్క్ అవుతుందంటే, ప్రాక్సీ సర్వర్ వచ్చేసి ఒక మిడిల్ మ్యాన్గా పనిచేస్తుంది నాకు. సో ఇక్కడ ఇది నా ప్రాక్సీ సర్వర్. ఓకే, అండ్ దీనికి కూడా ఒక పబ్లిక్ ఐపీ అయితే ఉంది. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే, నేను ఈ ప్రాక్సీ ఐపీ ఏదైతే ఉందో ఆ ఐపీని నేను నా సర్వర్లో అయితే కాన్ఫిగర్ చేస్తాను. కాన్ఫిగర్ చేశాక ఇప్పుడు ఎప్పుడైనా నేను యూట్యూబ్ డాట్ కామ్ అని కొట్టినప్పుడు ఆ రిక్వెస్ట్ అనేది నా ప్రాక్సీ సర్వర్కి వెళ్తుంది. ఓకేనా? ఆ రిక్వెస్ట్ అనేది నా ప్రాక్సీ సర్వర్కి వెళ్తుంది. So proxy server on behalf of me ఏం చేస్తుంది, అది నా ఇంటర్నెట్కి అయితే నా రిక్వెస్ట్ అయితే సెండ్ చేస్తుంది. ఇంటర్నెట్కి రిక్వెస్ట్ సెండ్ చేశాక యూట్యూబ్ డాట్ కామ్ అని కొట్టాం కాబట్టి యూట్యూబ్ సర్వర్స్ ఒక రెస్పాన్స్ ఏదైతే వస్తుందో అది నా ప్రాక్సీ సర్వర్కి అయితే వస్తుంది. ఆ ప్రాక్సీ సర్వర్ ఏం చేస్తుంది, దాన్ని నా మెయిన్ సర్వర్కి రీడైరెక్ట్ అయితే చేస్తుంది. సో ఈ విధంగా మనం చేసినప్పుడు ఇక్కడ ఏమైపోతుంది, ఇక్కడ నా పబ్లిక్ ఐపీ అనేది హైడ్ అయిపోతుంది. అవునా? ప్రొటెక్ట్ లో ఉంటుంది. నా మెయిన్ పబ్లిక్ ఐపీ అనేది ఎవరికి కనపడదు. కానీ ఇక్కడ నా ప్రాక్సీ పబ్లిక్ ఐపీ అనేది కనిపిస్తుంది పక్కా. ఓకేనా? కానీ నేను ఏదైతే రిక్వెస్ట్ ఏ సర్వర్ నుంచో రిక్వెస్ట్ వచ్చిందో ఆ సర్వర్ ఒక ఐపీ ఏదైతే ఉందో అది నాకు హైడ్ అయిపోతుంది. సో ప్రాక్సీ సర్వర్ గురించి మెయిన్ ఇంతే అనమాట మనం అర్థం చేసుకోవాల్సింది.
మన కుబర్నెటిస్ రిలేటెడ్గా మనం ఏం చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పాడ్ ఉంది అనుకుందాం. సో లేదు లేదు ఇప్పుడు ఇప్పుడే చెప్పండి, నేను ప్రాక్సీ సర్వీస్ ఐపీ మాట్లాడినప్పుడు నేను మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రాక్సీ గురించి మీకు అర్థమైంది కదా ఎలా ఎలా వర్క్ అవుతుందో. ఇప్పుడు మనం ఒక చిన్న ప్రాక్టికల్ చేసి చూద్దాం. సో ఏదైతే డాకర్ ఉందో ఆ డాకర్ నేను ఇప్పుడు ఒక ప్రాక్సీ సర్వర్ లాగా యూజ్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను నా సర్వర్ని అయితే యాక్సెస్ తీసుకున్నాను. ఇక్కడ మనం ఏం చేద్దాం తెలుసా, just A P T install TinyProxy అని ఇన్స్టాల్ చేయండి. TinyProxy without space. So yes ఇచ్చేద్దాం. సో నా TinyProxy అనేది మనకి ఇన్స్టాల్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఈ విఎం నేను ఏం చేస్తున్నాను అంటే ఒక ప్రాక్సీ సర్వర్గా మారుస్తున్నాను అనమాట. సో ఎప్పుడైతే ఈ TinyProxy అనేది మనకి ఇన్స్టాల్ అయిపోతుందో మనము ఒక కాన్ఫిగరేషన్ ఫైల్ని ఎడిట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ కాన్ఫిగరేషన్ ఫైల్ ఏంటంటే vi slash etc TinyProxy, then TinyProxy దగ్గర TinyProxy dot config file అయితే ఉంటుంది. సో ఈ ఫైల్ని మనం మాడిఫై చేయాల్సి ఉంటుంది. సో దీనిలో ఏమేమి మాడిఫై చేయాలంటే, సో ఫస్ట్ నేను స్టార్టింగ్ నుంచి వచ్చేస్తాను. సో ఇక్కడ చూస్తే user TinyProxy, group TinyProxy. So ఈ ప్రాక్సీ సర్వర్ యూజ్ చేసే పోర్ట్ ఏంటి, eight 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 eight. Okay, and then listening okay, bind okay. ఇక్కడ మనకి time out six hundred. So wait చేస్తుంది టైమ్ అవుట్ అంతవరకు. సో దాని తర్వాత డిఫాల్ట్ ఎర్రర్ ఓకే. సో మనము TinyProxy వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి మనకి లాగ్ ఫైల్ కూడా ఉంటుంది, var log tiny proxy tiny proxy dot log. So ఇక్కడ మనం చూసినప్పుడు ఇక్కడ మనకి ఆటోమేటిక్గా మనకి లాగ్స్ అయితే కనిపిస్తాయి. అలానే ఇక్కడ లాగ్ ఇన్ఫో ఓకే. ఇక్కడ మనకి అలో అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది మనకి. రైట్, ఇక్కడ నాకు అలో ఉంది కదా. సో ఇక్కడ నేను ఏం చేయాలంటే జస్ట్ అలో అని ఇవ్వాలి, అలో అండ్ ఇక్కడ ఏమి ఇవ్వాలి, ఏ సబ్నెట్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను నా టెర్మినల్ని అయితే ఓపెన్ చేస్తాను. ఇక్కడ నేను ఐపీ కాన్ఫిగ్ అని ఇస్తాను, ఐపీ కాన్ఫిగ్. సో కరెంట్లీ నేను నా వైఫై అయితే కనెక్ట్ అయ్యాను. సో ఇది నా వైర్లెస్ వైఫై. సో దీని ఐపీ రేంజ్ వచ్చేసి ten dot two nought nine dot two two seven dot forty four ఉంది. సో దీన్ని నేను అట్లానే కాపీ చేసుకుంటాను. కాపీ చేసుకుని అలో, లేదంటే మీరు ఒకవేళ ఫుల్ సబ్నెట్ ఇవ్వాలంటే కూడా సబ్నెట్ కూడా ఇచ్చేయచ్చు. అలానే అలో ఈ సర్వర్ ఒక ఐపీ ఏదైతే నా విఎం ఉందో నా విఎం ఒక రౌట్ ఇవ్వాల్సి ఉంటుంది default gateway. So for example ఇక్కడ నేను సేవ్ చేసి ఐపీఏ అని ఇస్తాను. ఐపీఏ అని ఇస్తే నాకు నా రేంజ్ వచ్చేసి one ninety two dot one sixty eight dot forty two dot two ఉంటుంది. నేనేం చేస్తాను, మొత్తం నా సబ్నెట్ మొత్తం తీసుకుని వస్తాను ఇక్కడ. ఓకే, సో ఇక్కడ one ninety two dot one sixty eight dot forty two dot zero slash twenty four done. Okay, ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ పోర్ట్స్ని మనం ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. సో పోర్ట్స్ బై డిఫాల్ట్గా డిజేబుల్లో ఉంటుంది. సో ఇలా మనం ఇలా స్క్రోల్ డౌన్ చేస్తే మనకి పోర్ట్స్ కనిపిస్తాయి.
కనెక్ట్ పోర్ట్ అని ఉంది కదా, సో దీన్ని నేను ఎనేబుల్ చేయాలి. సో ఎనేబుల్ చేయాలంటే జస్ట్ నేను హ్యాష్ అనేది రిమూవ్ చేయాల్సి ఉంటుంది. డన్. ఓకే, సో అంతే ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను ఏం చేస్తాను, సేవ్ చేస్తాను. సేవ్ చేశాక మనం కాన్ఫిగరేషన్ చేంజ్ చేసాం కాబట్టి మనం ఒకసారి సర్వీస్ని రీస్టార్ట్ కూడా చేయాల్సి ఉంటుంది. System C T L restart TinyProxy. So TinyProxy అనేది రీస్టార్ట్ అయితే అయిపోయింది. ఒకసారి స్టేటస్ కూడా చెక్ చేద్దాం. స్టేటస్ సో యాక్టివ్లోనే ఉంది. అలానే ఇక్కడ నేను ఏం చేస్తాను, ఇప్పుడు లాగ్స్ని రన్ చేస్తున్నాం. Cat var sorry cat etc tiny proxy tiny proxy dot config file. So ఇక్కడ మనకి ఒక లాగ్ ఫైల్ అయితే చూసాం కదా, సో ఆ లాగ్ ఫైల్ మనం కాపీ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పాత్ లాగ్ ఇన్ఫో, రైట్, ఇది నా లాగ్ ఫైల్. సో దీన్ని నేను కాపీ చేసుకుంటాను. కాపీ చేసుకొని tail hyphen F and then నా అనేది యాక్సెప్టింగ్ కనెక్షన్ అయితే వచ్చింది. ఇప్పుడు నేనేం చేస్తాను, నా సర్వర్లో ఏదైతే నా విండోస్ లెవెన్ ల్యాప్టాప్ ఉందో దానిలో నేను ప్రాక్సీని కాన్ఫిగర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను జస్ట్ ప్రాక్సీ అని టైప్ చేస్తాను. సో ఇక్కడ నాకు ప్రాక్సీ సెట్టింగ్ అనే ఒక ఆప్షన్ అయితే వస్తుంది. సో దీన్ని నేను ఎనేబుల్ చేస్తాను. సో ఇక్కడ నేను ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను మాన్యువల్ ప్రాక్సీ సెటప్ ఉంది కదా, సో ఇక్కడ నేను సెటప్ అని ఇచ్చేసి ఐపీ ఏదైతే ఉందో one ninety two dot one sixty eight dot forty two dot four నా ఐపీ, అండ్ అలానే నా పోర్ట్ మనం ఏదైతే configuration file eight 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 అని చూసామో అది నేను కాన్ఫిగర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ నేను సేవ్ ఇచ్చేస్తాను. Then ఇక్కడ నేను సేవ్ అయితే ఇచ్చేసాను. ఇప్పుడు నా ప్రాక్సీ అనేది ఎనేబుల్ అయిపోయింది నా విండోస్ లెవెన్ ల్యాప్టాప్లో. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను నా ప్రాక్సీ సర్వర్ ఇప్పుడు నాకు దీంతో పని లేదు, నేను రిమూవ్ చేస్తాను. రైట్, ఇప్పుడు ఇక్కడ నేను యూట్యూబ్ డాట్ కామ్ అని ఇస్తాను చూడండి. ఇక్కడ నేను జస్ట్ యూట్యూబ్ డాట్ కామ్ అని ఇస్తాను చూడండి. ఇక్కడ మనకి ఆటోమేటిక్గా లాగ్స్ అనేవి వస్తున్నాయి. ఓపెనింగ్ సాకెట్ కనెక్టెడ్. ఒక్క నిమిషం, నేను మీకు యూట్యూబ్ అనే లాగ్స్ కూడా చూపిస్తాను. ఇక్కడ connected file. Okay, so just మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు నా నా ట్రాఫిక్ అనేది నా విఎం త్రూ పోతుంది ఫ్రెండ్స్. ముందు ఏమైపోతుంది, నేను ఏ యూట్యూబ్ కొట్టినా కూడా డైరెక్ట్గా నేను నా వైఫై రౌటర్కి వెళ్ళేది. ఇప్పుడు నా ట్రాఫిక్ ఏమైపోయింది, వయా నా విఎం త్రూ వెళ్తుంది. సో ఈ విఎం త్రూ ఇంకొకసారి ట్రై చేద్దాం. నేను ఇక్కడ జస్ట్ డబ్ల్యూడబ్ల్యూ అని కొడతాను, సింపుల్గా డబ్ల్యూడబ్ల్యూఈ అని ఇచ్చేస్తాను.
చూడండి ఇప్పుడు వస్తాను చూడండి ఇక్కడ యూట్యూబ్ డాట్ కామ్. ఓకే, దాని తర్వాత డబ్ల్యూడబ్ల్యూ కూడా వస్తుంది మనకి ఇక్కడే. సో ఇలా మనం లాగ్స్ చెక్ చేస్తే మనకి అక్కడ మన మన డేటా అనేది కనిపిస్తుంది, మనం ఎక్కడికక్కడికి బ్రౌజ్ చేస్తున్నాం, ఎక్కడెక్కడ నావిగేట్ అవుతున్నాం అనేసి ఫ్రెండ్స్. ఓకే, సో కానీ ఈ సిచ్యువేషన్లో ఇప్పుడు నేను ఏదైతే తీసుకున్నానో ఇది యాక్చువల్గా ప్రాక్సీకి అవసరం లేదు. ఎందుకంటే నా నా ల్యాప్టాప్లో ఏముంది, నా ల్యాప్టాప్లో ఏముంటుంది, నా ప్రైవేట్ ఐపీ ఉంటుంది, అవునా? ఇక్కడ నేనేం చేస్తాను, నా ప్రైవేట్ ఐపీ ఆల్రెడీ హైడ్లోనే ఉంటుంది. నా ప్రైవేట్ ఐపీ నేను మళ్ళీ హైడ్ చేస్తాను యూజింగ్ ప్రాక్సీ. సో ప్రాక్సీ సర్వర్ని మీరు క్రియేట్ చేయాలంటే మీరు అవుట్ ఆఫ్ the internet, అంటే మీ వైఫై నెట్వర్క్ అవుట్ సైడ్ ఉండాలి. అంటే ఈ ప్రాక్సీకి ఇంకొక డెడికేటెడ్ పబ్లిక్ ఐపీ ఉండాలి. ఏదైతే నా వైఫై ఏదైతే నా వైఫై ఐఎస్పి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారో ఒక పబ్లిక్ ఐపీ, ఆ పబ్లిక్ ఐపీ నా ల్యాప్టాప్స్కి ఉంటుంది, ఫైన్. అది కాకుండా నాకు ఇంకొక పబ్లిక్ ఐపీ కావాలి, అది నా out of the WiFi network ఉండాలి. అప్పుడు నాకు ప్రాక్సీ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. సో ప్రాక్సీ అనేది మెయిన్గా యూజ్ చేసేది ఎందుకు, ఎప్పుడైనా నేను ఏదైనా వెబ్సైట్లోకి ట్రావెల్ చేసినప్పుడు ఆ వెబ్సైట్స్లో ఒకవేళ వాళ్ళు నెట్వర్క్ క్యాప్చరింగ్ ఏమైనా చేస్తే అక్కడ నా నా మెయిన్ పబ్లిక్ ఐపీ ఏదైతే ఉంటుందో అది నాకు హైడ్ అయిపోయి ఉండ ఉండాల్సి ఉంటుంది. సో అందుకని నేను మెయిన్ యూజ్ చేస్తాను. ఇక్కడ ఇంకొక ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏరా అంటే ఇక్కడ ప్రాక్సీ సర్వర్ సర్వర్ కూడా మనం ఇచ్చే పబ్లిక్ ఐపీయే కదా. ఒకవేళ మనం ఏదైనా ఇల్లీగల్ ఏదైనా అటుపక్క సర్వర్స్ వాళ్ళకి ఏదైనా ఇల్లీగల్గా ఈ ఐపీ త్రూ ఏమైనా జరుగుతుందన్నప్పుడు వాళ్ళు లీగల్గా కూడా యాక్షన్ తీసుకోవచ్చు. వాళ్ళు ఏం చేయొచ్చు, ఈ పబ్లిక్ ఐపీని తీసుకొని ఐఎస్పి ప్రొవైడర్ దగ్గరికి వెళ్ళి ఈ ఐపీ ఎవరు ఎవరికి రిజిస్టర్ అయింది, ఈ ఐపీ ఎవరికి అసైన్ అయింది అని ఇన్ఫర్మేషన్ లాగొచ్చు. సో అక్కడ అలా యూజింగ్ ప్రాక్సీ ఐపీ త్రూ కూడా సెక్యూరిటీ ఎక్స్పర్ట్స్ నా దగ్గర రావచ్చు, నేను ఒకవేళ అన్ఎథికల్గా ఏదైనా యాక్టివిటీ చేస్తే. ఇక్కడ అది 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 డిఫరెంట్ సినారియో, ఓకేనా. ఇక్కడ నేనేం చేస్తున్నా, ఒకవేళ నా వెబ్సైట్స్లో ఏదైనా నా సర్వర్స్ ఏదైనా నా టార్గెట్ సర్వర్స్లో నా డెస్టినేషన్ సర్వర్స్లో నా ఐపీ షో అవ్వకుండా ఉండాలి, నా ఐపీని నా ఐపీని హైడ్ చేయాలి అనుకున్నప్పుడు నేను ప్రాక్సీ సర్వర్స్ అయితే యూజ్ చేస్తాను ఫ్రెండ్స్. సో మనకి ఇంత ఇంత నాలెడ్జ్ అవసరం లేదు. ప్రాక్సీ సర్వర్ అంటే మీకు అర్థమైంది కదా అది ఏం చేస్తుందో. మనకి ఆ ఒక్క నాలెడ్జ్ చాలు. మా మనం ఆ ఒక్క నాలెడ్జ్ తీసుకొని మనం మన సర్వీస్ ఐపీని మనం అర్థం చేసుకుందాం కమ్యూనిటీస్లో, ఓకేనా. సో ఈ వీడియోకి ఇంత ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.